అల్లు అర్జున్ వీళ్ళంతా కూడా హిందీ సినిమాలు తీస్తా ఉన్నారు కదా. వీళ్ళు తీసిన హిందీ సినిమాలు మొత్తం ప్రభాస్ తీసిన ఇంతకన్నా ముందు సినిమా అది ఫ్లాప్. అప్పుడే అవారికి ముందే రామ్ చరణ్ తీసినటువంటి రామ్ చరణ్ జూనియర్ ఎన్టీఆర్ తీసిన సినిమా ఏంటి? Triple R super duper success. Baahubali తీసిన ప్రభాస్ సినిమా సక్సెస్. ఇప్పుడు వీళ్ళు సినిమాలు నార్త్ ఇండియాలో తీస్తే వాళ్ళకి ఫీలింగ్ వచ్చేసింది, అలా వీళ్ళు కర్రెగుంటారా బాయ్, వీళ్ళతో సినిమాలు ఏందన్నారు. ఇవాళ మన తెలుగుడు లేకపోతే వాళ్ళకి సినిమాలకి దిక్కే లేదు, గతే లేదు వాళ్ళకి. మన సినిమాలన్నీ ఫెయిల్ చేస్తున్నారు ఇంటలెక్చువల్ గా. అది North India company like G East India Company. అప్పుడు వాళ్ళు కూడా అంతే వచ్చింది. వాళ్ళని పంపినవా లేదా? ఆంధ్రలో పంపినవా లేదా? మరి రజాకారులకు వ్యతిరేకంగా కొట్లాడిరా లేదా మన తాతలు? నక్సలిస్టులే ఉండరా లేదా? ఆయన అంటాడు, ఈ తెలంగాణ ఎవడి అయ్యా జాగిరి కాదు, ఇది ఎవరి జాగిరి కాదు, మా జాగిరా నాయన, మా సొంతం ఇది, ఎవడొచ్చినా ఎలా కొడతాం మేము. ఇప్పుడు జై తెలంగాణ, జై తెలంగాణ. అయితే బ్రదర్స్, ఇక్కడ ప్రతి కుటుంబానికి నిజాం సర్కార్తో సంబంధం ఉన్నది. ఏదో పనిలో ఉండడం వాళ్ళతో మనం మనకు మాన్యాలు కూడా ఇచ్చిన వాళ్ళు పనిచేసినందుకు. ఆ ఆ నిజాంకు వ్యతిరేకంగా కొట్లాడినాం. నిజాంకు వ్యతిరేకంగా కొట్లాడినప్పుడు ఈ సుల్తాన్ బజార్లో ఉన్న బ్యాచ్ వీళ్ళు ఉన్నారా? వాళ్ళు నిజాంకు వ్యతిరేకంగా కొట్లాడినా ఒక్క మార్వాడి ఆయన ఉన్నాడా? తెలంగాణ ఉద్యమాలు ఉన్నారా చెప్పండి? మరి వాళ్ళు మన సమాజంలో డబ్బులు సంపాదించుకునేందుకు ఒక కార్పొరేట్ సంస్థ సోషల్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద హాస్పిటల్ కట్టిస్తుంది, స్కూల్ కట్టిస్తుంది. వీళ్ళు కట్టితే మరాఠీ హాస్పిటల్, మరాఠీ స్కూల్ కట్టిస్తారు, లేదా రాజస్థాన్ స్కూల్ కట్టిస్తారు. వాళ్ళకే ధర్మాలు మనకి ఇయ్యరు. వాడు అసలు బిజినెసే వాళ్ళతో చేస్తాడు. రూపాయి వచ్చే పద్ధతి కూడా వాళ్ళ దగ్గరనే కొంటాడు. రూపాయి వచ్చే ప్రతిది కూడా వాళ్ళ దగ్గర కొంటాడు. మనం ఏంటంటే మన వీక్నెస్ పది రూపాయలు తక్కువైతే వాళ్ళ దగ్గర పోతాం. లాస్ట్కి చివరిగా చివరిగా జరిగేది ఏంటంటే చివరిగా జరిగేది ఏంటంటే వాళ్ళ వస్తువులు బైకాడుకు బైకాడు జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అవినీతి చేసినా, స్కామ్ చేసినా, నకిలీ చేసినా, డూప్లికేట్ గో బ్యాక్ కాడగా పిలిపించాల్సి వస్తుంది. ముందుగా తప్పకుండా మిత్రులారా, పనిచేసుడు పనిచేసుడే. ఇప్పుడే ఉద్యమం స్టార్ట్ అయింది కాబట్టి అంత పెద్ద వద్దు వద్దు. మనం చాలా పెద్ద ఎత్తున నిర్మాణం చేసుకున్నాక జనాల దగ్గరికి వెళ్దాం. వాళ్ళు డబ్బు ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేసేటట్టుగా కనిపిస్తా ఉన్నారు కాబట్టి మనం ప్రజల ద్వారా ఉందాం అని. ఇది కేవలం ప్రెస్ మీట్కి ఇంతమంది, బహుశా రాష్ట్రంలో పెద్ద ప్రెస్ మీట్ మందే అనుకుంటున్నాను నేను, ఇంత పెద్ద ప్రెస్ మీట్. అంత కోపం, బాధ ఉంది, రగిలిపోతుంది తెలంగాణ సమాజం. ఖచ్చితంగా ఎదుర్కొందాం వాళ్ళని. ఇది ఈ ఉద్యమాన్ని ప్రజల చేతికి పంపాలి, ప్రజల నుంచి నాయకత్వం వహించినట్టు చేయాల్సిన బాధ్యతగా హైదరాబాద్ ఉన్న మనందరి పైన ఉందని తెలియజేస్తూ గిరిజన శక్తి నాయకుడు రాజేష్ నాయక్ గారిని ఒక్కటే నిమిషం పత్రికా విలేకరుల సమావేశం మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.